ఏంటి ఆ కామెంట్కి అర్థం ఏంటి అనేది కదా. వెంకటేశ్వర రెడ్డి గారు ఫ్రీజ్ అయ్యారు, some technical issue, net issue కనిపిస్తోంది. ఎస్ వెంకటేశ్వర రెడ్డి గారు, బీజేపీ నాయకులు, గుడ్ మార్నింగ్ అండి.
ఆశా గారు, మీకు అదే విధంగా వీక్షకులకు, చర్చలో పాల్గొంటున్న మిత్రులందరికీ నమస్కారం. చెప్పండి, మీరు హాట్ హాట్ టాపిక్ పెట్టారు రోజు,
ఎస్ సార్, మీ దగ్గర నుంచి థర్డ్ పాయింట్ కూడా నేను యాడ్ చేస్తాను. ఫస్ట్ రెండు పాయింట్ల గురించి మీరు క్లారిటీ ఇవ్వండి, తర్వాత కేంద్రం నుంచి ఏం రాబోతున్న దాని గురించి కూడా మాట్లాడదాం.
చెప్పండి. ఆశా గారు, జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించారు చూడండి జైలుకి వెళ్ళి. అయితే ఒకటేంటంటే రాజకీయాల్లో ఉన్నప్పుడు ఒక అధ్యక్షులుగా ఉన్నప్పుడు ప్రజాస్వామ్యమే మనం పార్లమెంటే దేవాలయం, శాసనసభ దేవాలయం అనుకుంటున్నాం. అటువంటికి సంబంధించిన ఎన్నికలకి సంబంధించి ఈవీఎంఏ పాల్గొట్టి ఆరోపణలు ఎదుర్కొంటూ జైలుకి వెళ్ళి వీడియోలో మాధ్యమాల్లో వెళ్ళినప్పుడు వాటిని సమర్థించుకోవటం అనేది సరైంది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా పొరపాటున ఇంకొక విషయం కూడా చెప్పారు. వారు ఇది వరకు మేము ఈవీఎంలు అట్లయ్యాయి ఇట్లయ్యాయి అని చెప్తున్న సందర్భంలోనే మాట్లాడుతూ ఆ కూటమి సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేసింది కాబట్టి 10% అదనంగా వాళ్ళకు ఓట్లు వేస్తారు, వాళ్ళ అధికారం లేకొచ్చు. అంటే ఇప్పుడు ఈవీఎంలు అనేది ఆయన ఒప్పుకో
వ్యతిరేక ఓటు వల్ల మేము ఓడిపోలేదు అని చెప్పారు. వ్యతిరేక ఓటు వల్ల మేము ఓడిపోలేదు, ఈ సంక్షేమ పథకాలు ఏదో ఇచ్చేస్తారు అనే ఒక అపోహలో ప్రజలు ఉండడం బట్టి ఈ 10% ఓటింగ్ అటుపక్క చేరింది అనేది
కాబట్టి అంటే ఇప్పుడు వాళ్ళు పరోక్షంగా వారు ఈ విషయాన్ని ఒప్పుకున్నట్లే, ఏవి ఈవీఎంల ద్వారా ఏదో ట్యాంపరింగ్ జరుగుతుందని ఇదివరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఆరోపణలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఖండిస్తున్నట్లు. అదే విధంగా ఇంకొక విషయం కూడా చెప్పకనే చెప్పారు వారి దాంట్లో, ఈవీఎంలు పగలగొట్టక ఏం చేస్తారు, ఎస్పీ గారు అందుబాటులో లేరని. కాబట్టి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని తెలుసో తెలియకో ఈవీఎంలు పగలగొట్టారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాక్సెప్ట్ చేసింది.
సమర్థిస్తున్నారు.
దానికి ఖచ్చితంగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు కాబట్టి సమాధానం చెప్పాలా. కాబట్టి ప్రజాస్వామ్యంలో ఇవన్నిటి కూడా సరైంది కాదు. మనం వారు 4 సార్లు 5 సార్లు ఎమ్మెల్యేగా అయ్యారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. ఒక ఈవీఎం ను పగలగొట్టి వెబ్ కాస్టింగ్ ఉండటంలో దేశం అంతా చూస్తూ అటువంటి వారిని 4 సార్లు ఎమ్మెల్యేగా ఉండి వారిని ఈవీఎం పగలగొట్టి వెబ్ కాస్టింగ్ అయ్యి సోషల్ మీడియాలో వైరల్ అయిన తర్వాత వారిని అరెస్ట్ చేయకపోతే ప్రజాస్వామ్యం కానీ ప్రభుత్వం కానీ ఎన్నికల కమిషన్ కానీ రేపు పొద్దున భావి పౌరులకు ఏం సమాధానం చెప్తుంది.
4 సార్లు.
కాబట్టి వారిని అరెస్ట్ చేయడంలో కానీ వారు ఏదో టెక్నికల్ గా చెప్తున్నారు, ఈవీఎం పగలగొట్టిన తర్వాత వారు అడ్డొచ్చిన వారిని దాడి చేసింటే వారి మీద జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు తర్వాత కేసు పెట్టారని. కేసు ఎప్పుడైనా పెట్టచ్చు. ఇప్పుడు మీరు పెట్టలేదా? గతంలో రామోజీరావు గారి మీద దాడి జరిగిందని ఎప్పుడో 1970లోనో 80లో జరిగిన దానికి సిఐడి మనం ఓపెన్ చేయలేదు కేసు. కాబట్టి కేసు పెట్టడానికి తర్వాత ఎవరైతే బాధితున్నారో వారికి ఎప్పుడైనా హక్కు ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అట్లాంటి మాట్లాడడం అనేది ఇప్పటికైనా తెలుసుకోవాలని బీజేపీ గురించి. అదేవిధంగా మీరు గనుల శాఖకు సంబంధించిన ఫైల్ గురించి మాట్లాడారు ఆశ గారు.
అయితే ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటుంది. అయినప్పటికీ కూడా గతంలో పనిచేసినటువంటి అధికారులు వారికి సంబంధించిన తొత్తులు అనేక శాఖల్లో ఉండటం వల్ల ఇవి జరుగుతా ఉన్నాయి. వారు ఎందుకు ఫైళ్ళన్నీ నాశనం చేస్తారంటే ఆశా గారు, రాయలసీమలో ఒక జిల్లా ఉంది. ఒక జిల్లాలో 280 కోట్ల రూపాయల పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి సంబంధించినటువంటి బినామీ కంపెనీ 280 కోట్ల రూపాయలు సీనరేజీ వసూలు చేస్తే వారు 11 కోట్లు కట్టారు. అంటే మీరు ఇక్కడ చూడండి ఎన్నిసార్లు అంటే దగ్గర దగ్గర 27 సార్లు, 27 టైమ్స్ ఎక్కువ. కాబట్టి ఇటువంటివన్నీ రేపు పొద్దున ఈ ప్రభుత్వంలో, ఉమ్మడి ప్రభుత్వంలో విచారణ జరుగుతుంది. ఖచ్చితంగా వాటి బయటకు వస్తాయనే ఉద్దేశంతోనే ఈరోజు ఫైల్ అన్ని నాశనం చేస్తున్నారు తప్ప ఇంకొకటి కాదు. కాకపోతే ఒకవేళ వాళ్ళ ఫైలు నాశనం చేసినప్పటికీ కూడా ఖచ్చితంగా దానికి సంబంధించిన ఫైళ్ళు జిల్లాల్లో కానీ, తర్వాత గనుల శాఖలో కానీ, పొల్యూషన్ శాఖలో కానీ ఖచ్చితంగా ఉంటాయి. వాటి అన్నిటి కూడా ఈ ప్రభుత్వం వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ముందుకు తీసుకెళ్ళడానికి కూడా ప్రభుత్వం పనిచేస్తుంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కేసుల గురించి చెప్తా ఉన్నారు. ఎప్పుడు ఎప్పుడు కేసులు పెడితే ఎప్పుడు తీసుకున్నారని అయితే అలా చెప్తున్నారు. అయితే కర్నూలు జిల్లా కోడుమూరు మాజీ ఎమ్మెల్యే సుధాకర్ గారు గతంలో ఇదే పోలీసులు కేసు పెడితే తీసుకోలేదు. ఈ రోజు అవి సోషల్ మీడియాలో వైరల్ అయితే ఆ ఒక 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 మైనర్ ని ఈ రోజు ఏదైతే చేస్తున్నారో పోక్సో కేసు కూడా ఈ రోజు పెట్టడం జరిగింది. మైనర్ ను అత్యాచారం చేస్తుంటే వీడియోలో దొరికిన సందర్భంలో ఈ రోజు వారిని అరెస్ట్ చేయడం. కాబట్టి గత ప్రభుత్వం బాగుంది, ఇప్పుడు ప్రభుత్వం బాగలేదు అంటే అధికారులు వారే ఉన్నారు, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు. కాబట్టి మీరు కూడా ఆ రోజు నిష్పక్షపాతంగా పనిచేయండి అని అధికారులకు చెప్పుకున్నట్లయితే ఇవి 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 జరిగేదే కాదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పర్సనల్
కానీ మీ కూటమి ప్రభుత్వమే బీజం వేస్తుంది అంటున్నారుగా. ఈ దాడుల యొక్క సంస్కృతికి మీరు బీజం వేస్తున్నారు, అధికారం ఎప్పుడు మీదే ఉండదు, సో ప్రభుత్వం మారినాడు మళ్ళీ ఇదే రిపీట్ అవుతుంది అని చెప్పి మనం నాయకులం కాబట్టి మనం మార్చాలి, మనం దీనికి శ్రీకారం చుట్టకూడదు, లేదంటే మనము ఖండించాలి అని చెప్తూ ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీ నుంచి కొన్ని ప్రశ్నలు ఇస్తుంది, వాళ్ళు సమాధానం చెప్పి దాని తర్వాత మాట్లాడితే బాగుంటుంది. వాళ్ళు ఎట్లా చెప్పలేరులేండి. మరి పవన్ కళ్యాణ్ గారిని ఎట్లా నిర్బంధించారు? విశాఖలో పవన్ కళ్యాణ్ గారిని నిర్బంధించడంతో పాటు ఆ సమయంలో పాల్గొన్నటువంటి పవన్ కళ్యాణ్ పార్టీకి సంబంధించిన జనసేన కార్యకర్తల మీద 100 మంది మీద కేసు పెట్టారు ఆ రోజు.
అవును.
మరి అది నిర్బంధం కాదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024 వరకు జిల్లా కేంద్రాలలో కానీ, తర్వాత రెవెన్యూ డివిజన్ కేంద్రాల్లో కానీ ఏ రోజన్నా పోలీస్ 30 యాక్ట్ 144 ఎత్తేసారా? కాబట్టి ప్రజలు స్వేచ్ఛ కోరుకునే విధంగా తిరుగుబాటు చేసి ఈరోజు ఓటేశారు. కాబట్టి ఇది గమనించాల. ఏ రోజు కూడా చిన్న మీటింగ్ పెట్టుకుంటామంటే ఆశ గారు, చిన్న మీటింగ్ పెట్టుకోవాలంటే బీజేపీ కార్యకర్తలు సిఎస్ఐ దగ్గర నుంచి, సిఐ దగ్గర నుంచి, డిఎస్పి దగ్గర నుంచి, ఎస్పీ దగ్గర వరకు కాళ్ళు అరిగేలా తిరగాల పర్మిషన్ల కోసం. ప్రజాస్వామ్యంలో నిరసన చేసే హక్కే ప్రాథమిక హక్కు రాజ్యాంగం కల్పించింది. కాబట్టి వీరు ఈ రోజు అన్యాయం జరిగింది, రాజ్యాంగం పోలీసులు వంతపాడుతున్నారు, మేము అధికారంలోకి వచ్చే చూస్తాము, ఇట్లాంటివన్నీ చెప్పడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు అర్హులే కాదు. కాబట్టి వారు ఒక విషయం తెలుసుకోవాలి, ఏమని? మా పరిపాలనలో ప్రజలకు స్వేచ్ఛ ఉన్నిందా? ముఖ్యమంత్రి పర్యటన చేస్తే చెప్పండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు ఏ రోజన్నా ప్రతిపక్ష పార్టీ కార్యకర్త ఇళ్లలో నుంచి బయటకు రానిచ్చేవారే కాదు. అదేదో పెద్ద నేరం చేసినట్టు ఆ చుట్టుపక్కల వాళ్ళంతా ఇళ్లలో ఆడల్లో కూడా భయపడే పరిస్థితి, భయానక పరిస్థితి. దానికి సపరేట్ గా ఒక టీం పెట్టేవారు ప్రతిపక్ష కార్యకర్తల మీద. ఇంకా కొన్ని రోజుల నుంచి బయటకు వస్తుంది ఆశా గారు, ప్రతిపక్ష పార్టీ కార్యకర్తలు ఏమి చేస్తున్నారో వాటి అన్నింటినీ కూడా వాటి అన్నింటినీ కూడా ఫోన్ల ద్వారా నిఘా పెట్టారు పోలీసులు.
మీరు ప్రతిపక్ష నాయకుల వరకు వెళ్ళారు.
అది కాకుండా
ఒక పాయింట్ ఏంటంటే సీఎం పర్యటన ఉంది అంటే అక్కడ ఉన్నటువంటి షాపులు కూడా పూర్తిగా క్లోజ్ చేయించి అక్కడ ఓపెన్ చేయకుండా ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనకు కనిపించే మనం చూసే ఉన్నాం. కానీ దానికి మళ్ళీ మీరు శ్రీకారం చుట్టకండి, ఒక కొత్త ఒరవడికి ముందు తీసుకెళ్ళకండి, అదే కంటిన్యూ అవుతుంది, దాన్ని మీరే శ్రీకారం చుట్టినట్టు అవుతుంది అంటున్నారు. ఓకే, ఏదైనా కావచ్చు, అన్నిటి గురించి క్లారిటీ వస్తుంది. I think నిన్న జగన్మోహన్ రెడ్డి చేసిన కామెంట్స్ గురించి కూడా ఇప్పటికే విమర్శలు వస్తున్నాయి కాబట్టి దాని గురించి మాట్లాడదాం. ఇక నిన్న ఢిల్లీలో బిజీ బిజీగా గడిపారు ఏపీ సీఎం. రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి, పోలవరం ప్రాజెక్టు గురించి, రాజధాని నిర్మాణం గురించి, అదేవిధంగా 6th ఏదైతే తెలంగాణ సీఎంతో భేటీ ఉందో I think ఈ విషయాల గురించి కూడా చర్చించి ఉంటారని చెప్పి మేము అనుకుంటున్నాం. ప్రధానితో మాట్లాడారు, మిగిలిన అంశాలు కూడా. బడ్జెట్లో ఏమైనా స్పెషల్ అలిగేషన్ స్పెషల్గా కేటాయింపులు చేయాలనేది ఏమంటారు, ఏదైనా రాబోతున్నాయా? గతంతో పోలిస్తే గతంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు కూటమిగా 2014 నుంచి 2019 వరకు అప్పుడు జనసేన పోటీ చేయకపోయినప్పటికీ కూడా సపోర్ట్ అయితే చేసింది, రెండు పార్టీల పొత్తులో గెలుపొందడం జరిగింది, అందరికీ తెలిసిన విషయమే. అప్పటికన్నా మీరు కేంద్రం నుంచి తెచ్చిన దానికంటే మేము విడిగా ఉండి కేంద్రం నుంచి ఎక్కువ తెచ్చుకున్నాం అని చెప్పి చెప్పున్నారు. సో మీరు పొత్తులో ఉండి కూడా ఏం చేసుకోలేకపోయారని చెప్పి కామెంట్ చేస్తున్నారు అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ. ఇప్పుడు కూటమి మూడు పార్టీలు కలిపి ఎక్కడా లేనటువంటి మెజారిటీ ప్రజలు మీ మీద ఒక బాధ్యత అప్పగించారంటే 164 స్థానాలు, కేవలం 11 స్థానాలు మాత్రమే గత అధికార పార్టీకి అప్పగించి ఎక్కడా లేనటువంటి మెజారిటీ. ఇది మళ్ళీ రిపీట్ అవుతుందో, దీన్ని ఎవరైనా రికార్డ్ బ్రేక్ చేస్తారో కూడా అర్థం కానటువంటి బంపర్ మెజారిటీ ఇచ్చారంటే డబుల్ ఇంజన్ సర్కార్ మీద నమ్మకం ఉండబట్టి కేంద్రంలో మీరే వస్తారని నమ్మకం, రాష్ట్రంలో మీరే వస్తే రాష్ట్రానికి ఇంకా అతిగా ఏదైనా చేస్తారని ఒక నమ్మకంతో అప్పచెప్పారు. మరి ఏం చేయబోతున్నారు? నేను ఎటువంటి వ్యాఖ్యలు లేదంటే ఎటువంటి హామీలు ఇచ్చారనుకోవచ్చు?
ఆశా గారు దేశవ్యాప్తంగా కూడా ఇప్పుడు మీకు ఒరిస్సా తీసుకున్న, ఈవెన్ రానున్న ఎన్నికల్లో మన పశ్చిమ బెంగాల్లో తీసుకున్నా కూడా ఆ భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నట్లయితే ఈ దేశం అభివృద్ధి చెందుతుందని, ఆయా రాష్ట్రాల్లో స్థానికంగా డబుల్ ఇంజిన్ సర్కారు ఉన్నట్లయితే అభివృద్ధి చెందుతుందని ప్రజలు చర్చించుకుంటున్నారు. ప్రజలు ఆ నిర్ణయానికి వచ్చారు. కాబట్టి ఒరిస్సాలో కానీ తర్వాత ఆంధ్రప్రదేశ్ లో కానీ మాకు పట్టం కట్టడం జరిగింది. రానున్న రోజుల్లో దేశవ్యాప్తంగా కూడా పూర్తిగా భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి పార్టీలు కానీ ఎన్డీఏ కానీ అధికారంలోకి రావడానికి అవకాశం.
చూద్దాం.
ఈవెన్ కేరళలో కూడా మేము ప్రారంభం చేస్తాం.
ఓకే ఓకే, దేశవ్యాప్తంగా మాట్లాడదాం. ముందు ఏపీకి ఏమి ఇస్తున్నారని.
చెప్తాం. ఆశా గారు, ఆ భారతీయ జనతా పార్టీ మీద ఆశలు పెట్టుకొని ఓట్లు వేశారు కాబట్టి ఈ రోజు మా మీద చాలా బాధ్యత పెరిగింది. ఏది కూటమి మీద, ఎన్డీఏ మీద, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద కానీ మా మీద కానీ. ఇప్పుడు మనకు పోలవరం పూర్తి చేయాల్సిన బాధ్యత మాది. ఖచ్చితంగా దాన్ని సమయానికి ఆర్ఆర్ ప్యాకేజ్ ఇవ్వటం కానీ, తర్వాత ఆ పవర్ ను ఉత్పత్తి చేయటము, సాగునీరు అందించటము మా దగ్గర ఉన్నటువంటి తక్షణ కర్తవ్యం.
అవును.
నిన్న సంబంధించినటువంటి అధికారులు కూడా, విదేశీ ఎక్స్పర్ట్లు కూడా చూశారు. దాన్ని మా ప్రభుత్వం పూర్తి చేస్తుంది. అది జాతీయ ప్రాజెక్టు, దాన్ని భారతీయ జనతా పార్టీ కట్టుబడింది. సత్వరం పూర్తి చేయడానికి కూడా అన్ని రకాలుగా కూడా చర్యలు తీసుకుంది. ఇంకా మీరు అభివృద్ధి విషయానికి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఈ రాష్ట్రంలో రోడ్లు కానీ మిగతా అభివృద్ధి కానీ జరగలేదు, వాటన్నిటిని కూడా ఇవ్వాలన్నారు. రోడ్లు కూడా తాత్కాలికంగా రిపేర్లు చేసే పనితో పాటు ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన ద్వారా కానీ, తర్వాత ఈ రోడ్డు ఈ కల్లోలిత ప్రాంతాల్లో ఉన్నటువంటి చట్టాలకు సంబంధించినటువంటి నిధులు రోడ్లు వేయటంలో కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయటంలో కానీ చంద్రబాబు నాయుడు గారు అడిగినట్లు కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ కు మోర్ దాన్ ఎక్కువగా నిధులు ఇవ్వటానికే ప్రయత్నం చేస్తుంది. మీరు ఇంకొక మాట కూడా అన్నారు ఆశా గారు, ఏమన్నారంటే మేము ఇంతవరకు ఉమ్మడి పాలనలో కాడికి మేము ఎక్కువ నిధులు తెచ్చామని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర. మరి మీరు తెస్తే ఉత్తరప్రదేశ్ లాంటి పాపులేషన్ ఎక్కువ ఉన్నటువంటి రాష్ట్రానికి ఇచ్చినటువంటి ఇల్లు గాని, తర్వాత ఉపాధి హామీ నిధులు కానీ మీరేం చేశారు? గ్రామాల్లో ఉపాధి హామీ పథకం కింద మెటీరియల్ కాంపౌండ్ కింద ఆ రైతు భవన్లు కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ ఇవన్నిటిని కూడా కట్టి అవి మేము కట్టామని చెప్పారు. మరి స్టిక్కర్ వేసుకున్నది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అయితే కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి వారి పార్టీ నాయకులు కానీ వారు కానీ ఏం చెప్తారంటే వారికి నచ్చినట్లు నచ్చిన విధంగా చెప్తారు. ఇప్పుడేమో మేము కేంద్ర ప్రభుత్వం ఎక్కువ నిధులు ఇస్తుందని చెప్తున్నారు, అప్పుడేమో నిధులు సరిగా ఇవ్వలేదన్న విధంగా ఇంకొక విధంగా ఇండైరెక్ట్ గా మాట్లాడిన సందర్భం.
ఎస్, రెండు వెర్షన్స్ వచ్చాయి.
కాబట్టి వారి ద్వంద్వ ప్రమాణాలకు
కేంద్రం ఏమిచ్చింది మాకు, ఏమి ఇవ్వలేదు అనే వ్యాఖ్యలు కూడా మనం విన్నాం.
అని అన్నారు. ఈ రోజేమో మేము మీ కాడికి ఎక్కువ తెచ్చామని చెప్తున్నారు.
ప్రత్యేక హోదా గురించి ఇప్పుడైనా గలవిప్పాలి అంటున్నారు. ఎందుకంటే కేంద్రంలో గతంలో మాదిరి కాదు, వాళ్ళకి పూర్తి స్థాయి మెజారిటీ రాలేదు, చంద్రబాబు ఎటుపక్క ఉంటే అటుపక్క అనే ఒక వైఖరి ఉండడం వల్ల ఖచ్చితంగా ప్రత్యేక హోదా గురించి కొట్లాడాలి అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు వైసీపీ మాజీ మినిస్టర్స్.
వైఎస్ఆర్సీపీకి ఉన్నటువంటి ఆశ ఏంటంటే, ఆశ కళ అంటారు దాన్ని. మరి ఆ తెలుగుదేశానికి భారతీయ జనతా పార్టీకి ఏ రోజుకి ఏ రోజు సరిపోకుండా ఉంటుంది. తర్వాత జనసేన తెలుగుదేశం ఏ రోజు సరిపోకుండా ఉంటుంది. అప్పుడు మేము బాగా వేయచ్చు, వీరు ఉమ్మడిగా వస్తే మేము ఎదుర్కోలేము, కాబట్టి ప్రజలందరూ కూడా వారి వైపే ఉన్నారు అనేది ఈ రోజు వారిది తప్ప ఇంకొకటి కానే కాదు. కాబట్టి స్పెషల్ స్టేటస్ కానీ ఇంకొకటి కానీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది, ఇక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉమ్మడి ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంటుంది. ఏ పేరుతోనైతేనే ఆంధ్రప్రదేశ్ లో అభివృద్ధి జరగాలి, ప్రజలు కోరుకున్నటువంటి అభివృద్ధి జరగాలి. తర్వాత ప్రజలకు ఈ ప్రాంతంలో అభివృద్ధి జరిగిన తర్వాత నిరుద్యోగం లేకోకుండా ఉండాలి, పరిశ్రమలు రావాలి, పెట్టుబడిదారులు స్వేచ్ఛగా ఈ ప్రాంతంలో పెట్టుబడులు పెట్టాలి, మామూలు వసూలు చేయకోకుండా. ఎందుకంటే రాయలసీమ ప్రాంతంలో ఏదెవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వాళ్ళందరినీ కూడా వారు 10 కోట్లు పెట్టుబడి పెడుతుంటే వీళ్ళు 20 కోట్లు వసూలు చేసిన పరిస్థితి. కాబట్టి పరిశ్రమలన్నీ పారిపోయాయి. కాబట్టి ఈ రోజు మాకు అధికారం ఇచ్చారు. కాబట్టి వాటన్నింటినీ కూడా పారిశ్రామిక కారిడార్లు అయితేనేమి, తర్వాత పవన విద్యుత్ అయితేనేమి, ఈ రోజు అది కాకోకుండా సోలార్ విద్యుత్ అయితేనేమి, వాటిని పరిశ్రమలు ఎక్కువ తీసుకురావడం, తర్వాత పరిశ్రమకు సహాయ సహకారాలు అందించడం, ఈ ప్రాంతంలో ఉపాధి కల్పన, ఉద్యోగాలు కల్పించడమే భారతీయ జనతా పార్టీ అదేవిధంగా ఎన్డీఏకు ముందున్నటువంటి లక్ష్యం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు నిన్న కేంద్ర మంత్రులు అందరినీ కలిశారు. వారందరూ కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఇతోధికంగా సహాయం చేస్తారని చెప్పడం జరిగింది. రానున్న రోజులలో డబల్ ఇంజన్ సర్కార్ యొక్క ఫలితాలు ఈ ప్రాంతంలో రాష్ట్రంలో మాకు ఓటేసినందుకు ఖచ్చితంగా ఫలితాలు ఖచ్చితంగా కనపడతాయి. అదేవిధంగా ఆశ గారు, ఇది సంబంధం లేదు కానీ ఇంకొక విషయం కూడా మీ ముందు ఉంచాలి, ఒక విషయం ముందు ఉంచాలి. రాయలసీమలో ఒక ప్రాంతంలో పెన్షన్ లేటుగా ఇచ్చిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త వారి తల్లిని ఈ ప్రభుత్వం లేటుగా ఇచ్చింది, మీరు వారికి ఓటు వేస్తారని ఇంట్లో నుంచి ఎల్లగొట్టిన పరిస్థితి ఈరోజు సోషల్ మీడియాలో కనిపిస్తుంది. అటు ఒక్కరోజు పెన్షన్ లేట్ ఇచ్చినంత మాత్రానే తెలుగుదేశానికో బీజేపీకో ఓటేసినారని, ఈ రోజు బీజేపీకి ఓటేశారని ఈ రోజు అట్లా చేయడం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమ కార్యకర్తలను ఎట్లా సమర్థించుకుంటుంది? జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఆమెను పరామర్శించాలి వాస్తవంగా జరిగితే ఒకవేళ అదే అయితే. కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న వాటికి ఎటువంటి ప్రాధాన్యత లేదు. వారు ఇంకా 5 సంవత్సరాలు వెయిట్ చేయవలసిందే.
రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా కూర్చుంటున్నారు కదా 6వ తేదీన, దానికి సంబంధించి చాలా విషయాలు కూడా ఉన్నాయి కాబట్టి తెలంగాణ సీఎం కూడా నేను మాట్లాడడం జరిగింది. ఎందుకంటే బీజేపీ అనేది ఒక స్టేట్కే కాదు కాబట్టి మిమ్మల్ని పక్క రాష్ట్రం గురించి కూడా క్వశ్చన్ చేస్తున్నాం. విభజన హామీలకు సంబంధించి కేంద్రం ఏదైతే జోక్యం చేసుకోవాల్సినవి మిగిలిపోయి ఉన్నాయో ఇప్పటికైనా సరే ఇద్దరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా సఖ్యతతో ముందుకెళ్తున్నారు కాబట్టి, కేంద్రం మాట ఇరు రాష్ట్రాలు వినే విధంగా ఉన్నారు కాబట్టి, గతంలో కేసీఆర్ అంటే మాకు ప్రోటోకాల్ పాటించలేదు, మేము వస్తే మాట్లాడలేదు, మేమంటే ఇదిగా మాడేవారు, విమర్శలు చేసేవారు, అదంతా వేరే వైఖరి, దాన్ని పక్కన పెడితే ఇప్పటికీ కూడా మేము కేంద్రంతో సఖ్యతగా ఉంటాము, మా పెద్దన్నగానే భావిస్తాము అంటున్నారు, వచ్చినప్పుడు స్వాగతిస్తున్నారు, వెళ్తున్నారు, కలుస్తున్నారు, మాట్లాడుతున్నారు.
ఖచ్చితంగా ఆశ.
ఇప్పటికైనా కొలుక్కొచ్చే అవకాశం ఉందా ఈ విభజన హామీలకు సంబంధించి, బకాయిలకు సంబంధించి, ఆస్తులు, అప్పులు ఇవన్నీ కూడా?
విభజన హామీలకు సంబంధించి కొన్ని తెగని విషయాల్లో రాష్ట్రాలు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూర్చొని మాట్లాడాల్సిందే.
Main water.
ఇప్పుడు ఆర్టీసీకి సంబంధించి, కార్పొరేషన్లకు సంబంధించింది చాలా జటిలమైనది ఏంటంటే ఆ గతంలో ఉన్నటువంటి 2014 ప్రారంభంలో తెలంగాణకు ఆంధ్రప్రదేశ్ నుంచి కరెంట్ ఏదైతే సరఫరా చేస్తారో, విద్యుత్ సరఫరా చేస్తారో దానికి సంబంధించి ఒక 6,500 కోట్ల రూపాయలు ఉన్నాయి. దానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు కూడా వెళ్ళటం జరిగింది. వాటిని రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూర్చొని మాట్లాడుకునే విషయాలే తప్ప ఇంకొకటి చేసేది కాదు. ఎందుకంటే పోలవరం లాంటి ప్రాజెక్టుకు ముంపుకు గురైన మండలాల్లో మనం ఈరోజు మొదటి 2014లో మొదటి క్యాబినెట్ లోనే కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ లో కలిపింది.
అవును,
కాబట్టి చిన్న చిన్న విషయాలు ఈ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూర్చొని మాట్లాడాల్సిందే. ఎందుకంటే గతంలో బాబాయ్ అబ్బాయి అని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు వారికి సన్నిహిత సంబంధం.
వాటర్ పంపకాలు కూడా ఉన్నాయి కదా, వాటర్ ఇష్యూస్ కూడా ఉన్నాయి, నీటి పంపకాలు కూడా ఉన్నాయి.
వాటర్ ఇష్యూస్ ఏ ప్రాంతానికి సంబంధించినటువంటి పార్టీలు కానీ ఆ ప్రాంత ప్రజలు కానీ ఖచ్చితంగా వాటి మాట్లాడతారు. అయితే వాటర్ పంపిణీలో సుప్రీంకోర్టు కానీ, బచావత్ ట్రిబ్యునల్ కానీ, తర్వాత లోయర్ రైపేరియన్ రైట్స్ కానీ వాటికి అన్నింటికి కూడా ఈరోజు పరిష్కారం జరుగుతుంది. దానికి కాదంటే ట్రిబ్యునల్ ఉన్నాయి. దాని తర్వాత న్యాయపరంగా కూడా మనం ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఎవరైతే కేసీఆర్ గారు సన్నిహితంగా ఉన్నప్పటికీ కూడా రాయలసీమ ఎత్తిపోతల పథకానికి ఆ కేసీఆర్ ప్రభుత్వం అబ్జెక్షన్ చెప్పింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా దానికి నిధులు లేని పరిస్థితి, ఈ రోజు ముందుకు వెళ్ళలేని పరిస్థితి కూడా ఈ రోజు కల్పించింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే.
సరే, మొత్తానికి మొత్తం ఇవన్నీ కూడా క్లారిటీ వస్తాయి అనుకోవచ్చు.
రాయలసీమకు నీరు.
డబుల్ ఇంజన్ సర్కార్తో పక్క రాష్ట్రం కూడా సఖ్యతగా ఉన్న.